నేను గడిపే ప్రతి క్షణం నువ్వు నాతో ఉండకపోవచ్చు, కానీ నా లోకాన్ని ఆక్రమించే ప్రతి ఆలోచనలో నిన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను. నిశ్శబ్దపు రేయిలో నా ఊపిరిలో విన్న మాట నీదే. నిస్సంగత వేకువలో లేలేత కాంతిలో కనపడే కలల్లో నీవే. ఏ క్షణం నువ్వు నన్ను పరీక్షించిన నీ ముఖ చిత్రం నా హృదయంలో వెలిగి దీపమవుతుంది. నీ ఆలోచనలు నా నా ప్రతు నీ ఆలోచనలు నా అంతరంగంలో దారి చూపుతూ ఉంటాయి. నీ మాటల మంత్రాలు నన్ను ఆనందడోలికలు చేయిస్తూ ఉంటాయి. ఏ భగవంతుడైన నిన్ను నా ఏకాంతంలో, నా ఏకరస స్థితిలో చేరిపోయి చేర్చుకుంటాను. ఎప్పుడు నువ్వు వేరు కాదు, నేను వేరు కాదు. నువ్వు నాలోనే ఉంటావు. ఎలాగో తెలుసా? నా హృదయం ఒక అద్దమైతే నీ రూపం ఒక చిత్రం చేసుకుని ఆ అద్దం ప పగలకుండా ఆ హృదయాన్ని భద్రంగా దాచుకుంటూ ఉన్నాను. ఒక్కసారి నా కళ్ళకైతే నువ్వెప్పుడూ కనిపించవు, నా మనోపలకానికైతే ఎప్పుడూ నా చుట్టూ పరిభ్రమిస్తూనే ఉంటావు. నువ్వు లేవని ఎవరు అంటారు? నువ్వంతటా ఉన్నావు, అందరిలో ఉన్నావు. విశ్వవ్యాప్తమైన నీ రూపం అందరూ చూడలేకపోవచ్చు, నేనెప్పుడూ కాంచుతూనే ఉంటాను. నా మనసు కనకాంబరం.